Hi friends, Bigg Boss winner అయిన పల్లవి ప్రశాంత్ సంతోషంని కొంచెం కూడా ఉంచకుండా తనని అరెస్ట్ చేసేసి రచ్చ రచ్చ చేసేసారనమాట. ఏదేమైనా బిగ్ బాస్లో మనకి మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చి ఎప్పుడు పాపం ఇన్నోసెంట్ అయిన పల్లవి ప్రశాంత్ని ఇంత చేయడం అయితే అసలు కరెక్టే కాదు. బట్ ఏదేమైనా వీళ్ళైతే ఇలా చేసేసి ఆ, శివాజీ అయితే సపోర్ట్గా వచ్చాడు ప్రిన్స్తో పాటు బోలే బోలే అయితే నిన్నటి నుంచి పాపం కోర్టు దగ్గరే ఉండి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి ఎందుకు ఇలా చేస్తున్నారు అది ఇది అని చెప్పేసి లాయర్స్ని మాట్లాడి ఇవన్నీ చేసి అయితే బోలే చాలా హెల్ప్ చేశాడు. నిజంగానే చెప్తున్నాను, రియల్ హీరో అంటే బోలేనే. ఫస్ట్ ఫస్ట్ మనకి ఆ, చూసినట్టయితే అందులో అంటే బిగ్ బాస్ హౌస్లో ఉండడం కాదు, బయట కూడా ఉండాలి ఏదేమైనా అన్న చెల్లి అక్క అని చెప్పేసి. బట్ ఏదేమైనా బోలే వచ్చేసి ఇలా మాట్లాడి దగ్గరుండి చూసుకోవడం అయితే చాలా గ్రేట్ విషయం. అలాగే శివాజీ కూడా వీడియో పెట్టాడు, ఏం కాదు వాళ్ళ పేరెంట్స్ నేను మాట్లాడుతున్నా టచ్లో ఉన్నాను అని చెప్పేసి నా బిడ్డ అని చెప్పేసి చెప్పడం అయితే నాకు చాలా బాధేసింది. బట్ పల్లవి ప్రశాంత్కి కొంచెం కూడా సంతోషం ఉంచకుండా మరీ ఇంత చేయాల్సిన అవసరం లేదు, ఇందులో ఎవరో ఏదో చేశారు అని అయితే నాకు అనిపిస్తుంది. కావాలనే పల్లవి ప్రశాంత్ మీద బురద జల్లారు, ఎందుకయ్యా ఇంత పగ అని అయితే నాకు అనిపించింది. చాలా చూసే జనాలకు కూడా అర్థమవుతుంది కావాలనే చేస్తున్నారు, కావాలనే జరుగుతుంది ఇదంతా అని. బట్ శివాజీ సపోర్ట్గా వీడియో పెట్టాడు, ప్రియాంక కూడా సపోర్ట్గా వీడియో పెట్టింది, అండ్ యావర్ కూడా మంచిగా ఉన్నాడు, సపోర్ట్గానే ఉన్నాడు, వాళ్ళ పేరెంట్స్ని కలిశాడు, అట్లీస్ట్ వాళ్ళకి కొంచెం ధైర్యం ఇచ్చాడు. బోలే మాత్రం కంప్లీట్ కంప్లీట్ ఇందులోనైతే ఉండిపోయాడు. పల్లవి ప్రశాంత్ తొందరగా బయటికి వచ్చేసి మళ్ళీ మనం ముందుకు రావాలి అని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఒక రైతు బిడ్డకి మీరు ఇచ్చే గౌరవం ఇదేనా? సో రైతు బిడ్డ బాధపడుతుంటే కొంతమంది మాత్రం సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నారు. బట్ ఏదేమైనా చట్టం చట్టాన్ని మనం రెస్పెక్ట్ ఇస్తాం కాబట్టి సో ఖచ్చితంగా పల్లవి ప్రశాంత్కి న్యాయం జరుగుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for watching friends. Take care. Have a nice day.